అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బిగ్ సైజ్ అయితే మొత్తం అయిపోయినాయండి. ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది వీడియో చూడండి. ఇవన్నీ మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి, ఎక్స్ఎల్ ఉంటాయి, అన్ని స్పెషల్ ఐటమ్స్ అండి. మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఎవరు మిస్ చేయకుండా వీడియో చూడండి. మీ అందరికీ తెలిసిన షాప్ అనంతలక్ష్మి శారీస్ అండి, opposite Best Buy, shop number forty five లో వస్తుందండి మీకు. చూడండి, ఇది మీకు చాలా చాలా ఫేమస్ డిజైన్ అండి ఇది మీకు. ఇది వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. M to double X L size అండి. M, L, X L, double X L వచ్చింది. ఇదిగో చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది కేటలాగ్ కూడా మీకు. ఇది ఫుల్ లెంత్ అండి, షార్ట్ కాదు మీకు. ఫుల్ లెంత్ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఆరు వందల యాభై రూపాయల్లో మీకు సూపర్ గా ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూసారా, మంచి లేస్ తో వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంటుంది లేస్. ఇదే లేస్ మీకు అక్కడ కూడా వస్తుంది మీకు చూడండి, కింద కూడా వస్తుంది మీకు lace. M to double X L అండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సిక్స్ ఫిఫ్టీలోనే ఇంకొక సూపర్ ఐటమ్ అండి ఇది. హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఈ సమ్మర్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయల్లోనే ఇది ఒక మంచి డిజైన్ అండి. కలర్ చూసారా మీకు, షిబోరి డిజైన్ లో వస్తుంది మీకు. Black, ash, gold, biscuit colour, ఇట్లా ఆల్ కాంబినేషన్ కలర్స్ తో వస్తుంది మీకు. చిన్న బుట్టి లేస్ కూడా వస్తుంది చూడండి మీకు. కింద లేస్ ఉంటుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి మీకు. మంచి లేస్ ఉంటుంది చూడండి, ఇక్కడ లేస్ ఎలా ఉందో. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇక్కడ డబల్ లేయర్ ఉంటుంది. ఇట్లా మీకు ఫ్యాన్సీగా డబల్ లేయర్ వస్తుంది. ఇందులో కూడా ఫుల్ సెట్ అండి. M, L, X L, double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి క్లాత్ వచ్చినప్పుడు మాత్రం ఈ సమ్మర్ లో మంచి తక్కువ ప్రైస్ లో వచ్చిందండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుందండి. మిస్ చేసుకోవద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఇప్పుడు ఫుల్ ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్న కోఆర్డ్ సెట్స్ అండి. కోఆర్డ్ సెట్స్ అంటారు మీకు. చూడండి, హై నెక్ కాలర్ వస్తుంది మీకు. షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. ఇక్కడ దీనికైతే పాకెట్ కూడా ఉంటుందండి. చూసారా, పాకెట్ ఉంటుంది మీకు. మొబైల్ పెట్టుకోవడానికి పాకెట్ వస్తుంది. ఫుల్ బటన్స్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండీలో ఉన్న ఐటమ్ మీద వచ్చేసి మనకి ఇదిగోండి, ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో మంచి సిల్కీ క్లాత్ అండి. చూసారా క్లాత్ కూడా ఎలా ఉందో మీకు, మంచి క్లాత్ లో వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్ సైజ్ రెండు సైజులు వస్తాయండి మీకు. ఇందులో కలర్స్ వచ్చినాయి, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ అయితే మీకు. ఇదిగో చూడండి, సూపర్ డిజైన్. కేటలాగ్ చూడండి మీకు ఎలా వస్తుందో. కేటలాగ్ మీకు సూపర్ గా ఉంటుంది. మీకు పాకెట్ కూడా చూపిస్తున్నారు చూడండి. కేటలాగ్ లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్స్ వచ్చినాయి మీకు. త్రీ సూపర్ ఉంటాయి మీకు. ఇదిగో చూడండి, ఇలా ఒక కలర్ వస్తుంది మీకు. ప్యాంట్ అయితే సెల్ఫ్ మ్యాచింగ్ ప్యాంట్ తో సూపర్, అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయి మీకు. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇట్లా మీకు త్రీ కలర్స్ ఉన్నాయి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఇది చూసి కలర్స్ చూసుకోండి ఒకసారి మొత్తం. త్రీ కలర్స్ మ్యాచింగ్ తో అద్దరిపోయే డిజైన్స్ అండి ఇవన్నీ మీకు. అసలు ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క కలర్ సంబంధమే లేదు. ఎల్, ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి.
ప్రైస్ అంటారా, చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే క్వాడ్ సెట్ అండి మీకు వచ్చేది. మీకు సూపర్ ఐటమ్ ఇది. ఇంత తక్కువ రేట్లో ఎవరెవరు మీకు సూపర్ ఐటమ్ ఇది. ఇగో చూడండి, ఇందులో కూడా మీకు మంచి సూపర్ గా ఉంటుంది. ఎల్లో కలర్ వచ్చేసింది. ఇది ఒక ఎల్లో కలర్ ఉంటుంది, ఇది ఒక కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్ వచ్చినప్పుడు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ అండి. ఇక్కడ మధ్యలో కట్టిలా వస్తుంది చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ జార్జెట్ మీద full heavy party wear item అండి. ఒకసారి హ్యాండ్స్ దగ్గర చూడండి, మోడల్ ఎలా ఉంటుందో, ఫుల్ డిజైన్ వస్తుంది మీకు. ఇది చూసారు కదా, ఫుల్ డిజైన్ తో వస్తుంది. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ప్యాంట్ వస్తుంది, జార్జెట్ చున్నీ వస్తుంది. ఇట్లా త్రీ పీస్ సెట్ కలిపి మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సైడ్ ఇలా ట్రెడ్స్ వస్తుంది. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. కలర్స్ చూడండి, మీకు మంచి బ్లూ కలర్ ఒకటి వస్తుంది, సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్. తర్వాత వచ్చేసి ప్యూర్ వైన్ కలర్ అండి. ఇది చూడండి, మీకు ఇంత మంచి డార్క్ కలర్ రాలేదు, ఫుల్లీ డార్క్ కలర్ అండి. ఇలా మీకు త్రీ కలర్స్ మ్యాచింగ్ తో సూపర్ అదిరిపోయే ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. కేవలం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇలాంటి ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి సమ్మర్ కి సూపర్ గా యూజ్ అవుతుంది. ఒరిజినల్ కాటన్ అండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, pure original cotton without starch అండి. స్టార్చ్ పెట్టే పని లేకుండా వచ్చింది. ఇందులో స్పెషల్ ఏంటంటే టూ పీస్ సెట్ అండి. టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా ఫుల్ కాటన్ అండి. మీకు టూ సైడ్ ఎలాస్టిక్ తో వస్తుంది మీకు. M to double X L size, M, L, X L, double X L, four sizes available ఉన్నాయి మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు విత్ నైరా కట్ తో వస్తుంది. చూడండి, సూపర్ గా ఉంటుంది. నైరా కట్ ఒరిజినల్ కాటన్ తో వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంట్, చున్నీ వస్తుంది. M size, L size, X L, double X L, ఇలా మీకు ఫుల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ థ్రెడ్ వర్క్ తో ఉంటుంది చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది థ్రెడ్ వర్క్. కాటన్ హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా మొత్తం వర్క్ వస్తుంది మీకు, మొత్తం లేస్ తో వస్తుంది. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M to double X L size కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు సూపర్ ఒరిజినల్ కాటన్ పీస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ లో వస్తుందండి. మజ్లిన్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా మీకు ఆలియా కట్ స్టైల్లో కూడా డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అండి. ఇప్పుడు ఓల్డ్ డిజైన్ కాకుండా న్యూ డిజైన్స్ తో వస్తుంది. చూడండి, మీకు ఎంత బాగుందో వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. ప్యాంట్ వచ్చేసి మీకు ఇలా సూపర్ గా ఉంటుంది. చున్నీ కూడా చూడండి, సూపర్ షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. అన్ని మజ్లిన్ అండి. ఇదిగో షిఫాన్ మజ్లిన్ వస్తుంది. చున్నీ కూడా మీకు చూడండి, మీకు ఎలా వస్తుందో, సూపర్ గా ఉంటుంది. మంచి షైనింగ్ తో వస్తుంది చున్నీ కూడా మీకు. ఇట్లా సూపర్ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగో ప్యాంట్ కూడా ఇలా వస్తుందండి. M to double X L size, M, L, X L, double X L అండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, ఇలా వస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇదిగో చూడండి, అన్ని sizes M to double X L size fresh shirt వచ్చిందండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.